Shalom, praise the Lord. 40 రోజుల ప్రార్థనా బలిపీఠం అనేటువంటి ఈ కార్యక్రమంలో జాయిన్ చేసినటువంటి వారందరికీ మన ప్రభువును రక్షకుడు అనేటువంటి యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో శుభములు వందనాలు తెలియజేస్తున్నానండి. Shalom, praise the Lord. మునుపటి దినాలు కూడా మీరు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారని నమ్ముచున్నాను. తద్వారా దేవుని దీవెనలు పొందుకున్నారని ప్రభునందు విశ్వసిస్తున్నాను. ఒకవేళ మీరు జాయిన్ చేయకపోయినట్లయితే మరలా వెళ్ళి ఈ లింక్స్ క్లిక్ చేసి మీరు జాయిన్ అయ్యి మునుపటి దినముల వాక్యదానాలు కూడా మీరు పాల్గొని దీవెనలు పొందాలని ప్రభు ప్రేమను బట్టి రిక్వెస్ట్ చేస్తున్నాను. అలాగనే రానున్న దినాల్లో కూడా 40 డేస్ రెగ్యులర్ బేసిస్లో మీరు ఈ కార్యక్రమంలో జాయిన్ అయ్యి మీ ప్రార్థనా జీవితంలో, ఆత్మీయ జీవితంలో లోతైన ఆత్మీయ అనుభవం పొందుకొని ప్రభు దీవెనలు పొందుకోవాలని ప్రేమపూర్వకంగా మిమ్మల్ని వేడుకుంటున్నాను. మరి ఈనాటి ధ్యానాంశము విశ్వాసంలో ధైర్యం కొరకు ప్రార్థన. ధైర్యం కోసం ప్రార్థన చేయాలా? విశ్వాసంలో ఎలాంటి ధైర్యం కావాలి మనకి? విషయాలు ధ్యానించుటకు ముందుగా చిన్న ప్రార్థన చేసుకుందామా? సర్వశక్తి గల యావే, ప్రేమ గల పరలోకపు తండ్రి, జీవం కలిగిన నీ వాక్యం కొరకు వందనాలు స్తోత్రములు అయ్యా. జాయిన్ చేసిన ప్రతి బిడ్డను బట్టి నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. బిడ్డలందరూ ప్రభా నీ వాక్యాన్ని వినుచుండగా ఈ వాక్యపు వినికిడిలో వారు దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వాక్యంలో లోతైన సత్యాలు మర్మాలు గ్రహించులాగన వారి మనోనేత్రాలు వెలిగించమని, మాట్లాడుచున్న నన్ను నీ సిలువ చాటున మరుగుపరుచుకొని మీ ఆత్మ ద్వారా మీరు మాట్లాడి వీళ్ళందరినీ బలపరిచి దీవించి ఆశీర్వదించి మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకొనమని నజరేయుడును సర్వశక్తి గల యేసు నామంలో ప్రార్థించి పొందుకొని ఉంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. ఆఖరి వరకు ఈ వాక్యదానంలో పాల్గొనండి. Especially if you are struggling with any kind of fear or anxiety, or you feel that you need to grow in boldness in your faith, I request you to stay back till the end. అలాగనే ఆఖరి ప్రార్థనలో జాయిన్ అయ్యి మరి మీకున్నటువంటి భయాందోళనల నుండి విడుదల పొందుకోవాలని కూడా ప్రభు ప్రేమను బట్టి ప్రోత్సహిస్తున్నాను. Stay tuned. మరి ధైర్యం కొరకు ప్రార్థన ఎందుకు చేయాలి? ధైర్యం అనేది ఒక ఆప్షనా క్రైస్తవ జీవితంలో అంటే కాదు. ధైర్యం అనేటువంటిది విశ్వాసికి ఉండవలసినటువంటి ఒక మరి అద్వితీయమైన గుణలక్షణము. మనం ఆత్మ ఫలముల కోసము, ఆత్మ వరముల కొరకు ప్రార్థన చేస్తాము, అనేక అక్కర్ల కొరకు ప్రార్థన చేస్తాము, అనేకుల కొరకు విజ్ఞాపన కూడా చేస్తాము. అయితే ధైర్యం కొరకు మనము ప్రార్థించవలనని, అసలు ధైర్యంగా ఎందుకు ఉండాలి, ధైర్యం అనేది ఎలా వస్తుంది, మరి ఇలాంటి విషయాలను ధ్యానిస్తుండగా మరి మొట్టమొదటిగా మిమ్మల్ని యెహోషువ గ్రంథము మొదటి అధ్యాయము 6 వచనం నుండి కొంచెం చదువుతున్నాను, దయచేసి గమనించండి. నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నిబ్బరం కలిగి ధైర్యంగా నుండుము. వారికిచ్చెదనని నేను వారి పితరులతో ప్రమాణం చేసిన ఈ దేశంను నిశ్చయముగా నీవు ఈ ప్రజల స్వాధీనం చేసెదవు. అయితే నీవు నిబ్బరం కలిగి జాగ్రత్త పడి బహుధైర్యంగా నుండి నా సేవకుడైన మోషే నీకు ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రం అంతటి చొప్పున చేయవలెను. నీవు నడుచు ప్రతి మార్గమును చక్కగా ప్రవర్తించినట్లు నీవు దాని నుండి కుడికి గాని ఎడమకు గాని తొలగకూడదు. అలాగే 9వ వచనం మనం చూసినప్పుడు, నేను నీకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను కదా, నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము, దిగులు పడకము, జడియకము. నీవు నడుచు మార్గమంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడయుండును. హల్లెలూయా. నీ దేవుడైన యెహోవా నీకు తోడయుండును, నిన్ను విడువను ఎడబాయను గనుక నీవు నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండుము, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండుము అని 3 సార్లు మరి దేవుని వాక్యంలో ఒకే అధ్యాయంలో విధంగా చెప్పబడుట ఇది ఒక ఆజ్ఞగా ఇవ్వబడింది. విశ్వాసులైనటువంటి మనకు ధైర్యంగా ఉండడం అనేది ఒక ఆప్షన్ కాదు, కానీ అది మ్యాండేటరీ, అది ఖచ్చితంగా ఉండవలసిన గుణలక్షణమై ఉంటున్నది. హల్లెలూయా. కాబట్టి ధైర్యం కొరకు ప్రార్థన చేయాలి. ఈరోజు ఎలాంటి భయాందోళనలో మీరున్నారు? మరి this world full of chaos, full of fear and fear mongering everywhere. There's lot of media and news about pandemics, frauds, ఇంకా ఇలాంటి పర్సిక్యూషన్స్, అటాక్స్, ఎన్నో రకాల నోషన్స్, ఎన్నో రకాల న్యూస్ మనం వింటూ ఉంటాము. అన్నిటి ద్వారా కూడా మరి రకరకాలుగా భయం అనేటువంటిది మనలోనికి ప్రవేశిస్తుంది. కాబట్టి మానవులుగా మనకి భయం వస్తుందనేటువంటి విషయం దేవునికి తెలుసు. అందుకే ఆయన 365 సార్లు కన్నా ఎక్కువ సార్లు మరి బైబిల్లో భయపడకము, భయపడకము అని మన కొరకే రాయించారు. పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని ఎల్లప్పుడూ ధైర్యపరచడానికి, మనకి మరి ఆదరణను, నిబ్బరాన్ని, ధైర్యాన్ని ఇవ్వడానికి అనేక వాక్యాలు రాయించి ఉంచినారు. హల్లెలూయా. నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండమని మరి ఆయన మనకి నిన్ను విడువను ఎడబాయనని అష్యూరెన్స్ ఇస్తూ నిబ్బరం కలిగే ధైర్యంగా ఉండమని ఒక ఆజ్ఞ ఇస్తున్నారు. కాబట్టి ధైర్యం అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయము మనం గమనిస్తున్నాం. అలాగనే యెషయా గ్రంథము 43వ అధ్యాయం మొదటి వచనం మనం చూస్తే, అయితే యాకోబు నిన్ను సృజించిన వాడగు యెహోవా, ఇజ్రాయేలు నిన్ను నిర్మించిన వాడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. హల్లెలూయా. ఈరోజు వాక్యం వింటున్న నీతో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నారు. నా బిడ్డ, నేను సృజించిన నా బిడ్డ, నువ్వు భయపడవద్దు, ఎందుకంటే నేను పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు, నేను నిన్ను విడువను ఎడబాయను. కాబట్టి నువ్వు ధైర్యం కలిగి నిబ్బరం కలిగి ఉండు, భయపడకు అని ప్రభువు మీతో మాట్లాడుతున్నారు. హల్లెలూయా. ఎలాగా వస్తుంది సిస్టర్ ధైర్యం? ఎలాగా మనము భయపడకుండా ఉండగలము? మరి ఎన్నో భయాందోళనకరమైన సంగతులు కోవిడ్ తర్వాత అయితే మరి యాంగ్జైటీ డిజార్డర్స్, పానిక్ అటాక్స్, మరి ఫోబియాస్ ఇట్లాంటి వాటి ప్రివాలెన్స్ ఎంతగానో పెరిగిందని మరి డేటా చెప్తుంది, స్టాటిస్టిక్స్ చూపిస్తున్నాయి. అలా కాకుండా కూడా మనుషులందరూ కూడా ఏదో ఒక రకమైన భయములతో వారు మరి ఇబ్బంది పడుతూ ఉంటారు, దాంతో బ్యాటిల్ చేస్తూ ఉంటారు. మరి ఇలాంటి సిట్యుయేషన్లో ఒక మానవులుగా మనం ఎలా ధైర్యం కలిగి ఉండగలము అనినప్పుడు సామెతల గ్రంథము 28వ అధ్యాయము మొదటి వచనంలో వాక్యం ఈ విధంగా సెలవిస్తుంది. ఎవడునూ తరమకుండానే దుష్టుడు పారిపోవును, నీతిమంతులు సింహము వలె ధైర్యంగా నుందురు. హల్లెలూయా. నీతి అనేది మనకి సింహం వంటి ధైర్యాన్ని ఇస్తుందంట. హల్లెలూయా. ఎలాగైతే ఈ నీతి మనకి ఎలాగ వస్తుంది, నీతిమంతులుగా ఎలాగ తీర్చబడగలము అంటే ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి ఆయన సొంత రక్షకునిగా మనం అంగీకరించినప్పుడు ఆయన కృపచేత మనం రక్షణ పొందుకొని ఉచితముగా నీతిమంతులుగా తీర్చబడుతున్నాము. అలాంటి నీతిని మనము పలుకుచున్నప్పుడు, నీతిమంతులు మనము గ్రహించి ఆ నీతి మార్గంలో మనం నడుచుకుంటున్నప్పుడు ధైర్యంగా ఉంటామని వాక్యం సెలవిస్తున్నది. నీతిమంతులు ధైర్యంగా ఉంటారు. మరి నీతి అనేది కృప ద్వారా మనకి ఇవ్వబడిన ఉచితమైన బహుమానము. హల్లెలూయా. మనం దాని కొరకు ఏ కష్టం పడలేదు, కానీ మన కొరకు యేసు ప్రభు వారు సిలువలో ఆయన విలువైన రక్తాన్ని చిందించి మన ప్రతి పాపమును శాపమును ఆయన సిలువ రక్తంతో తుడిచి వేసి మనల్ని ఉచితముగా నీతిమంతులుగా తీర్చిన అటు నీతిని మనం గట్టిగా పట్టుకున్నప్పుడు మనం ధైర్యంగా ఉంటాము. కృప ద్వారానే మనకు ఇవ్వబడి ఉన్నది. కృప పొందిన వారం గనుక మనము ధైర్యంగా ఉండగలము. దూత మరియకు ప్రత్యక్షమైనప్పుడు పలుకుచున్న ఒక మాట గమనించండి. లూకా సువార్త మొదటి అధ్యాయం 30వ వచనంలో దూత మరియా భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి. హల్లెలూయా. వినుచున్న నీవు కృప పొందిన దానవు, కృప పొందిన వాడవు. కాబట్టి భయపడకుము, ధైర్యంగా ఉండుము. ఆయన కృప నీకు ధైర్యాన్ని ఇస్తుంది. హల్లెలూయా, ఆమేన్. అసలు మనకు రక్షణ ఎందుకు ఇచ్చారు ప్రభు అంటే కూడా లూకా సువార్తలో మరి రాయబడి ఉన్నది. అదే లూకా సువార్తలో మనం గమనించినప్పుడు 75వ వచన ప్రారంభంలో మనం చూస్తున్నప్పుడు, మనము శత్రువుల చేతి నుండి విడిపింపబడి మన జీవిత కాలమంతయు నిర్భయులమై ఆయన సన్నిధిని పరిశుద్ధముగాను నీతిగాను ఆయనను సేవింపను అనుగ్రహించుటకును ఈ రక్షణ కలుగజేసెను. హల్లెలూయా.
మన శత్రువుల నుండి మనము తప్పింపబడి, మనం ద్వేషించే వారి నుండి మనం తప్పింపబడి, అపవాది బంధకాల నుండి విడిపింపబడి, నిర్భయముగా ఆయనను నీతిగా పరిశుద్ధముగా జీవిత కాలమంతా సేవించడానికే ప్రభువు మనకు ఈ రక్షణ దయచేశారు. రక్షణ అనేది బహుమానం, ఉచితముగా ఇవ్వబడింది. ఆయన యందు విశ్వసించుట ద్వారా, ఆయన ప్రభు రక్షకుడని ఒప్పుకొనుట ద్వారా మనకి ఇవ్వబడిన ఈ రక్షణ కూడా మనము నిర్భయులమై ఆయన సేవించాలని దినదినము ధైర్యముగా మన విశ్వాస జీవితాన్ని మనం కొనసాగుటకు ఆయన దయచేసి ఉన్నారు. హల్లెలూయా. ఇది కృప. కృప అంటే ఏంటి? దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడు, ఆయన శాశ్వతమైన ప్రేమతో నన్ను ప్రేమిస్తున్నాడు కనుక విడువక నా ఎడల కృప చూపుతున్నాడు, విడువక ఆయన నా ఎడల ఆశీర్వాదములు దయచేస్తున్నాడు, విడువక ఆయన సన్నిధిని నాకు తోడుగా ఉంచుతున్నాడు. ఎందుకు అంటే శాశ్వతమైన కృపతో ఆయన నన్ను ప్రేమించినాడు. మరి ఆ కృప అనేది ఏంటి అంటే, కృప మరి ఎలాంటి షరతులు లేకుండా, ఎలాంటి అవధులు లేకుండా దేవుడు నిన్ను ప్రేమించుట ఆయన కృప అన్నది. హల్లెలూయా. మనం ఆ విధంగా నమ్మినట్లయితే నా దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడు, ఆ విధంగా మనము ధ్యానించినట్లయితే నా దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడు కనుక ఆయన నన్ను కాపాడుతాడు, ఆయన నన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి నా ప్రతి అక్కర్ని తీరుస్తాడు, ఆయన నన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి ఆయన నన్ను బాగు చేస్తాడు, ఆయన నన్ను స్వస్థపరుస్తాడు, నన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి పాపం నుండి నన్ను విడిపిస్తాడు, ఆయన నన్ను ప్రేమిస్తున్నాడు, ఆయన ఎన్నడూ విడువడు, నేను ఏ పడిపోయిన స్థితిలో ఉన్న నన్ను నీతిమంతుడు అంటున్నాడు ఆయన అనేటువంటి ఆ విశ్వాసంలో, ఆ నమ్మకంలో, ఆ యొక్క నిశ్చయతలో మనం ఉన్నప్పుడు మనము ధైర్యంగా ఉండగలము. హల్లెలూయా. ఇంత గొప్ప కృపను దేవుడు మనకు దయచేసినందుకే దేవుని మనం స్తుతిస్తామా? హల్లెలూయా. ఎన్నడూ విడువని ఎడబాయను, కాబట్టి ధైర్యంగా ఉండు, ఎన్నడూ నిన్ను విడువను, ఎన్నడూ ఎడబాయనని ప్రభు మాట్లాడుతూ మరి ఇంత గొప్ప కృపనిచ్చినందుకే ఆయన స్తుతిస్తూ మనము ధైర్యంగా ఉండవలసినటువంటి వారమే ఉన్నాము. హల్లెలూయా. మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు అని మరి 91వ కీర్తన ద్వారా అనేకులు అనేకులు విశ్వాసంలో బలపరచబడి ధైర్యం పొందుకొని వారు అనేక మరి భయంకరమైన సందర్భాల నుండి, సంఘటనల నుండి విడుదల పొంది వారు నిరీక్షణ కలిగి ధైర్యం కలిగి వారు సాక్ష్యములను పొందుకొని ఉంటున్నారు. మహోన్నతుని చాటున నివసించువాడు ధైర్యంగా ఉంటాడు. హల్లెలూయా. నివసించాలండి. ఆయనతో కూడా మనం అంటుకట్టబడినటువంటి జీవితం కలిగి ఉండాలి. ఆయనతో సహవాసం కలిగిన యెడల నీకు మేలు కలుగునని వాక్యం సెలవిస్తుంది. ఆయనతో మనము ఎప్పుడైతే సత్సంబంధంలో ఉంటామో, ఆ రిలేషన్షిప్లో ఉంటామో, ఎప్పుడు ఆయన సన్నిధానంని మనం అనుభవిస్తూ ఉంటాము. As we practice God's presence, ఇదిగో ప్రభు నాతోనే ఉన్నాడు, ఇక్కడే ఆయన సన్నిధి నాతోనే కూడా ఉంది అని మనము ఆయన ప్రెసెన్స్ని ప్రాక్టీస్ చేసినప్పుడు, ఆయన సన్నిధిని మనము నెమరు వేస్తూ అనుభవిస్తూ ఉంటున్నప్పుడు మనము ధైర్యంగా ఉంటాము. హల్లెలూయా. మరి ఎంత గొప్ప వాగ్దానాలండి 91వ కీర్తనలో. నీ ప్రక్కన 10,000 మంది పడినను, కుడి పక్కన 10,000 మంది కూలినను అపాయం నీ యొద్దకు రాదు. పగలు ఎండ దెబ్బయైనను తగలు, రాత్రి వెన్నెల దెబ్బయైనను తగలదు. మరి ఈ మార్గమంతట్లో కాపాటకు ఆయన తన దూతలను ఆజ్ఞాపించును. నీకు అపాయం ఏది రాదు, ఏ తెగులు నీ గుడారం సంభవించదు. ఎంత సెక్యూరిటీ జోన్లో మనల్ని ఉంచినారు. Believer of Christ is in a high security zone. ఎప్పుడు దూతల కాపుదల మన చుట్టూ ఉన్నదనేటువంటిది మనము జ్ఞాపకం చేస్తూ ఉంటున్నప్పుడు మనము ధైర్యంగా ఉండగలము. హల్లెలూయా. ప్రభు కృపనందు మనం విశ్వాసం ధైర్యంగా ఉండగలము. ఆయన వాక్యము దివారాత్రం ధ్యానిస్తే మనము ధైర్యంగా ఉండగలము. మరి ఆయన ధర్మశాస్త్రం మనం ధ్యానిస్తున్నప్పుడు ధైర్యంగా ఉండగలము. అలాగనే మరి ఆయన మీద మనం ఆధారపడి జీవించినప్పుడు, ఆయన యందు మనం విశ్వాసం ఉంచి ఆయన యందు నిరీక్షణ కలిగి ఉన్నప్పుడు మనం ఏ స్థితిలో అయినా కూడా మనము ధైర్యంగా ఉండగలము. హల్లెలూయా. చూస్తే గమనిస్తున్నారా? మరి యేసే రక్తం క్రింద మనల్ని దాచేసినారండి. రక్త కోటలో మనల్ని ఉంచేసినారు. అపవాది మనల్ని ముట్టలేడు. హల్లెలూయా. సిలువలో ఆయన రక్తం చిందించడం ద్వారా సాతాను పైన, వాడి అనుచరుల పైన యేసయ్య మరి విజయోత్సాహంతో ఆయన ఊరేగినాడంట. అపవాదిని వాడి అనుచరులను నిరాయుధులుగా చేశాడని కొలసీలకు రాసిన పత్రికలో రాయబడి ఉన్నది. అపవాదికున్న ప్రతి శక్తి, ప్రతి పవర్ ఉండేది, కానీ అది తీయబడింది. వాడిని నిరాయుధులుగా యేసయ్య చేసేశారు. కాబట్టి వానికి నీ మీద ఏ అధికారం లేదు. కాబట్టి ఈరోజు చేతపడి చిల్లంగ శక్తులని, బాణమతి అని రకరకాల అపవాది తంత్రములను బట్టి భయపడుతున్నారు, పీడింపబడి ఉంటున్నారా? ఒక విషయం చెప్పనా? అపవాదిని వాడి అనుచరులను యేసుక్రీస్తు వారిని నిరాయుధులుగా చేసేశారు. అందుకే వాక్యము మరి దినవృత్తాంతము గ్రంథంలో రాయబడి ఉంది, ఇజ్రాయెల్లో మంత్రం లేదు, యాకోబులో శకునం లేదు, అవేవి నీకు ఎంత మాత్రం హాని చేయదు అని లూకా సువార్త 11వ అధ్యాయంలో మరి రాయబడి ఉన్నది. మరి ఏది ఎంత మాత్రము హాని చేయదు. పాములను తేళ్లను త్రొక్కుటకు శత్రు బలమంతటి మీద నీకు అధికారం అనుగ్రహింపబడి ఉన్నది. అటు అధికారమును నీవు గుర్తించినట్లయితే నువ్వు ధైర్యంగా ఉండగలవు. హల్లెలూయా, ఆమేన్. మన అధికారంను మనం గుర్తించినప్పుడు యేసు ప్రభు వారి శక్తి కలిగిన నామంని ఉపయోగించుటకు మనకి ఇవ్వబడినటువంటి ఆ పవర్ ఆఫ్ అటార్నీ మనం ఎప్పుడైతే రియలైజ్ అవుతామో మనం ధైర్యంగా ఉండగలము. Righteous are bold as a lion అని వాక్యం నేను చూసాం కదా ప్రావర్బ్స్ 28:1లో. అలాంటి ధైర్యం మనకు కావాలంటే మనకి ఇవ్వబడిన ఆ అధికారంను మనం గుర్తించి అధికారంను మనము ఎక్సర్సైజ్ చేయాలి. హల్లెలూయా. ఆయన సన్నిధిని మనము ప్రాక్టీస్ చేయాలి. ఆయన నాతోనే ఉన్నారు. ఆయన నామంలోని శక్తిని నేను ఉపయోగించినట్లయితే నేను ప్రతి ఇబ్బంది నుండి, ప్రతి అపవాది క్రియల నుండి నాకు విడుదల కలుగుతుంది అని నమ్మి పలకాలి. హల్లెలూయా. మన నోటికి అట్టి శక్తి ఇవ్వబడి ఉన్నది. మన వాక్యము రెండంచులు గల బలమైన వాడి అయిన ఖడ్గము. ఆ ఖడ్గం మన నోట్లో మనం పెట్టి ఆ వాక్కును పలికినప్పుడు మనకు ధైర్యం వస్తుంది. ముందుగా విన్న వాక్యములన్నిటినీ మీరు రాసుకోండి. మీకు తెలిసినట్లయితే మరలా జ్ఞాపకం చేసుకోనండి. రాసి ఇండ్లలో మనం రాసి పెట్టుకోవాలి. గోడలకి, తలుపుల, కిటికీల వాక్యం పెట్టుకొని దాన్ని చూస్తూ ఉండాలి. మరి మనకి మాటి మాటికి ఆ వాక్యం గుర్తొస్తున్నప్పుడు వాక్యము మనకి ధైర్యాన్ని ఇస్తుంది. మన అంతరంగంలో విచారంలో హెచ్చినప్పుడు ఆయన వాక్యమే మన గొప్ప ఆదరణను, ధైర్యంను, సాహసమును, నిబ్బరాన్ని దయచేస్తుందని ప్రభు ప్రేమను బట్టి జ్ఞాపకం చేస్తున్నాను. హల్లెలూయా. మరి మన కాలికి రాయి కూడా తగలనంత సేఫ్గా దేవదూతలు మనల్ని కాపాడుచుండగా మనం దేనికి భయపడాలి, దేనికి వెరవాలి? హల్లెలూయా. ఏమన్ ఎప్పుడు దేవునిలో ఆనందించాలి. మరి అభయము కలిగి మరి మనం ఏ పరిస్థితిలో అయినా కూడా ఆయన నాకున్నాడు, నా తోడుగా ఉన్నాడు, నాకు నీడగా ఉన్నాడు, ఆయన నన్ను విడువడు, ఎడబాయడని మంచి ధైర్యంతో మనం పలుకుచు మనము మరి ప్రభువునందు ధైర్యంగా నిబ్రంగా ఉండాలని ప్రార్థన చేస్తున్నాను. మనకి ఎందుకు ధైర్యం కావాలి, ఎలాగ ధైర్యం వస్తుంది అనేటువంటి విషయాలు జ్ఞాపకం చేసుకుంటున్నాము. మరి అపోస్తుల కార్యముల గ్రంథంలో మనం చూసినట్లయితే 4వ అధ్యాయము 30వ వచనంలో మనం చూసినప్పుడు మరి అక్కడ దేవుని వాక్యంలో ఏముందంటే మనం వాక్యం ప్రకటించడానికి ధైర్యము కావాలి. ఆ విధంగా వారు ధైర్యంగా వాక్యం ప్రకటించుటకు వారు ఆత్మతో నింపబడినారటువంటి విషయాన్ని మనం గమనిస్తాము. చూద్దామా, అపోస్తులకు రాసిన అపోస్తుల కార్యముల గ్రంథము 4వ అధ్యాయము 30, 31 వచనం మనం చూసినప్పుడు, రోగులను స్వస్థపరచుటకును నీ పరిశుద్ధ సేవకుడైన యేసు నామము ద్వారా సూచక క్రియలను మహత్కార్యములను చేయుటకును నీ చేయి చాచి ఉండగా నీ దాసులు బహుధైర్యముగా నీ వాక్యమును బోధించినట్లు అనుగ్రహించుము. హల్లెలూయా. మరి ఇక్కడ అపోస్తులు ప్రార్థన చేస్తున్నారు, ప్రభువా నీ వాక్యమును బహుధైర్యముగా బోధించుటకు మాకు ధైర్యం దయచేయండి అని ప్రార్థించినప్పుడు ఏం జరిగిందో చూద్దాం. 31వ వచనములో వారు ప్రార్థన చేయగానే వారు కూడి ఉన్న చోటు కంపించెను. అప్పుడు వారందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారే దేవుని వాక్యమును ధైర్యంగా బోధించిరి. హల్లెలూయా. వాక్యమును బోధించుటకు మరి బోధకులే కాదు కానీ విశ్వాసులైన మనం అందరం కూడా దేవుని సువార్తను ప్రకటించుటకు భారం కలిగినటువంటి వారము. సువార్త ప్రకటించిన యెడల నాకు శ్రమ అని పౌలు భక్తులు చెప్తున్నారు. అండ్ వాక్యము ప్రకటించవలసిన బాధ్యత మనందరికీ ఉన్నది. మనం ఉన్న పని స్థలాల్లో, మనం ఇంటి చుట్టుప్రక్కలలో, మన ఇంటి వారితో కూడా మనము వాక్యము పంచుకోవాలి. అటు వాక్యము ధైర్యముగా మనం పంచుకోవాలి అంటే, మన విశ్వాసంను ధైర్యంగా ప్రకటించాలి అంటే మనకు ధైర్యం కావాలి. అలాంటి ధైర్యము ప్రార్థన చేసినప్పుడు వస్తుంది. ఎలా వస్తుంది? వారు ప్రార్థన చేయగానే వారు ఉన్న చోటు కంపించిందట. వారు పరిశుద్ధాత్మతో నింపబడిన వారి ధైర్యంగా వాక్యం బోధించుటకు వారు శక్తిని పొందుకున్నారు. హల్లెలూయా. అపోస్తుల కార్యం 2వ అధ్యాయంలో కూడా మనం ఇదే విషయం గమనిస్తాం. అప్పుడు దాకా ఈ ప్రభుని మేము ఎరగము అని పిరికి వారిగా పారిపోయినటువంటి పేతురు, తక్కిన అపోస్తులు రెండవ అధ్యాయం అపోస్తుల కార్యం మనం చూసినప్పుడు పేతురు నిలబడి ధైర్యంగా ప్రవచన వాక్యంను ఎత్తిపట్టి సువార్తను వారికి ప్రకటించినప్పుడు, అయ్యలారా మేము రక్షణ పొందుకోవడానికి ఏం చేయాలని అక్కడ 3000 మంది ఆ రోజు ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచి మీ పాప క్షమాపణ నిమిత్తం మీరు బాప్తీసం పొందము, అప్పుడు మీరు పరిశుద్ధాత్మన వరమును పొందుతారని పేతురు గారు పలికిన ఆ వాక్యమును బట్టి 3000 మంది బాప్తిజం తీసుకుని ఆ రోజు రక్షింపబడ్డారు, పరిశుద్ధాత్మతో నింపబడ్డారు. ధైర్యంగా వారు అనేకులకు వాక్యం చెప్పగలిగినారు. మరి శిష్యులకు తక్కిన వారికి ఎలాగా ధైర్యం వచ్చింది అంటే పరిశుద్ధాత్మ యందు బాప్తీసం పొందుకున్న ద్వారా. పరిశుద్ధాత్మ పైనుండి వచ్చేటువంటి శక్తి మనకు ధైర్యాన్ని ఇస్తుంది. అందుకే యేసు ప్రభు వారు మీరు వాక్యాన్ని బోధించడానికి వెంటనే మీరు మరి చుట్టుపక్కల ప్రదేశాలకు వెళ్ళడం కాదు, కానీ పైనుండి వచ్చే శక్తిని పొందుకునే వరకు మీరు మేడగదిలో వేచి ఉండండి. Wait until you receive power from high అని ప్రభు చెప్పారు. ఈరోజు వాక్యం వింటున్న మీకు అనేకులకు వాక్యం చెప్పాలని ఆశ కలిగి ఉండొచ్చు, అనేకులతో సువార్త పంచుకోవాలనే శ్రద్ధ ఆసక్తి కలిగి ఉండొచ్చు. ప్రార్థించిన యెడల ప్రభు మిమ్మల్ని ఆత్మతో నింపి బలపరిచి అలాంటి సందర్భాలను కలుగజేస్తారు. అలాంటి శక్తితో నింపి ఆయన మిమ్మల్ని మహిమగల పాత్రగా వాడుకుంటారు. కాబట్టి ఈరోజు ధైర్యంగా మనము నిలబడాలి. మరి ఎంతో హింసకి, ఉపద్రవాలకి, మరి పర్సిక్యూషన్కి గురవుతున్న క్రైస్తవ సంఘం ఈరోజు ధైర్యంగా నిలబడి దేవుని వాక్యం బలంగా బోధించాలి, దేవుని సువార్తను బలముగా ప్రకటించాలి, ధైర్యంగా నిలబడాలి అంటే ప్రార్థన అనేటువంటిది మన ఆయుధము. మోకాళ్ళ అనుభవం మనకి ధైర్యం ఇస్తుంది. హల్లెలూయా. దేవుని ఎదుట మోకరించిన వాడు ఎక్కడైనా ఎవరి యొద్దైనా నిలబడగలడు అనేటువంటి ఒక మంచి కొటేషన్ ఉంది. హల్లెలూయా. One who kneels before God can stand in front of anyone అని ఉంటుంది. మనం ఎవరి ముందైనా ధైర్యంగా నిలబడి మన ప్రభువుని, మన దేవుని వాక్యముని, సువార్తని, రక్షణ సందేశాన్ని ధైర్యముగా మనం ఒప్పుకోవాలి. ధైర్యంగా సువార్తను బోధించాలి అంటే మనకి మరి ప్రార్థనా జీవితంలో మనం బలంగా ఉండాలి. ఎడతెగక ప్రార్థన చేసినట్లయితే, మెలకువగా ఉండి ప్రార్థన చేసినట్లయితే, ధైర్యం కొరకే మనం ప్రార్థన చేసినట్లయితే ఖచ్చితంగా ప్రభు మన ధైర్యంతో నింపి మనల్ని ఆయన మహిమ కొరకు వాడుకుంటారు. హల్లెలూయా. మరి ఈ విధంగా మనం పరిశుద్ధాత్మతో నింపి మనం కూడా దేవుని వాక్యం ధైర్యంగా బోధించేలాగున దేవుడు మన కృప దయచేయాలని మనం ప్రార్థన చేద్దాము. అంతకన్నా ముందుగా మరి భయములతో, ఆందోళనతో, ఫోబియాస్తో, పానిక్ అటాక్స్తో, యాంగ్జైటీ డిజార్డర్స్తో, భయం అనేటువంటి మరి ఇబ్బందులతో గురవుతున్నటువంటి దేవుని బిడ్డలకు ఈరోజు వాక్యం వింటున్న మీరు ఎవరైనా అలా ఉన్నట్లయితే ఇంకొక వాక్యంను మీకు చూపించి, మరి రెండు వాక్యాలు మీకు చూపించి నేను ముగిస్తాను.
తిమోతికి రాసినటువంటి రెండవ పత్రిక మొదటి అధ్యాయము 7వ వచనము. దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహమును గల ఆత్మనే ఇచ్చెను గాని పిరికితనము గల ఆత్మనీయలేదు. హల్లెలూయా. దేవుడు మనకిచ్చినటువంటి ఆత్మ ఎలాంటి ఆత్మ అని చెప్తూ శక్తి, ప్రేమ, ఇంద్రియ నిగ్రహము గల ఆత్మ అని చెప్తూ మనకి పిరికితనము గల ఆత్మ ఇయ్యలేదు అని వాక్యం సెలవిస్తుంది. అంటే పిరికితనం అనేటువంటిది ఒక ఆత్మ. Fear is a spirit. అందుకనే ఎవరైతే భయంతో ఆందోళనతో గురవుతారో, అరే ఎందుకు భయపడతావు, ఎందుకు ఆందోళన పడతావు, కామ్గా ఉండరాదు, క్వైట్గా ఉండరాదు అంటే వాళ్ళు ఉండలేరు. ఎందుకంటే అదొక ఆత్మ, ఒక దురాత్మ. భయం అనేది ఎక్స్ట్రీమ్గా పానిక్ అటాక్స్గా మారి మరి ఒక డిజార్డర్గా మారినట్లయితే దయచేసి విశ్వాసాలను మీరు గమనించండి, అదొక ఆత్మ. మరి ఎలాగా ఈ ఆత్మతో, ఈ దురాత్మతో మనము పోరాడగలము, ఎలాగా దీని నుండి విడుదల పొందగలము, ఎలాగా దీన్ని జయించగలము అంటే దేవుని వాక్యము యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయం 7వ వచనంలో సెలవిస్తుంది. కాబట్టి దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. హల్లెలూయా. మొట్టమొదటగా మనల్ని మనము దేవునికి సమర్పించుకోవాలి, దేవునికి మనము సబ్మిట్ చేసుకోవాలి. Submit yourself to the Lord, resist the devil and he'll flee from you అంటుంది. అపవాది మీ దగ్గర నుండి పారిపోవాలి. భయం అనేటువంటి ఆత్మ, దురాత్మ పారిపోవాలి అంటే ఏం చేయాలి? ఫస్ట్ మీరు దేవునికి సబ్మిట్ చేసుకోవాలి. ప్రభువా, దీన్ని జయించడం నాకు సాధ్యం కాదయ్యా, కానీ నీకు సమస్తము సాధ్యమే. నీ సిలువలో మీరు చేసినటువంటి పరిపూర్ణమైన కార్యంలో నేను నమ్ముచున్నాను. నీవు అపవాదిని వాడి అనుచరులను మరి ఓడించినారని నేను నమ్ముచున్నానయ్యా. సిలువలోని విజయాన్ని నేను ప్రకటిస్తున్నాను నాయనా. నా జీవితాన్ని సంపూర్ణంగా మీకు సమర్పించుకుంటాను. ఇంకా మీకు ఆయాసకరమైన ఏమైనా ఉంటే నాలోండి తొలగించి వేసేయండి, నన్ను శుద్ధునిగా శుద్ధురాలుగా చేయండి. ఇగో ఈ భయంతో నేను బాధపడుచుండగా నాయనా ఇబ్బంది పడుతున్నాను, నన్ను విడిపించండి అని ఆయనకు సబ్మిట్ చేసుకొని ప్రార్థన చేసుకొని అలాగనే రెసిస్ట్ చేయాలట. అపవాదిని ఎదిరించాలి, భయం అనేటువంటి దురాత్మని ఎదిరించాలి. యేసు నామములో భయం అనే దురాత్మ నా నుండి వెళ్ళిపో అని మనము వాడిని కమాండ్ చేయాలి. అధికారంతో ఆజ్ఞాపిస్తే లోబడుతుంది, అది పారిపోతుంది. హల్లెలూయా.